ఈ ఇరవై ఐదు విదేశీ పర్యటనలకి ఆయనకైనటువంటి స్పెషల్ ఫ్లైట్లు, ప్రత్యేక విమానాల ఖర్చు, మంది మార్బలం, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు స్టార్ హోటల్స్లో ఉండడానికి సంబంధించినటువంటి ఖర్చు ఇప్పటికే వందల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఇప్పుడు తాజాగా సింగపూర్ పర్యటన నేపథ్యంలో కూడా సరే ఈ ఖర్చులు ఇదంతా కూడా ప్రజాధనం అనేటటువంటిది తెలిసినటువంటి విషయం. ముఖ్యమంత్రి గారి పర్యటనలన్నీ కూడా ఆయన ఏదో సంపాదించినటువంటి హెరిటేజ్ లాభాలతో జరుగుతున్నటువంటి పర్యటనలు కావు, ఇది ఏపీ ప్రజలకు సంబంధించినటువంటి డబ్బుతోటి జరుగుతున్నటువంటి విదేశీ పర్యటనలు. ఈ విదేశీ పర్యటనలకు అయ్యేటటువంటి ఖర్చుతో పాటుగా ఈ రోజున సింగపూర్ కానీ లేకపోతే దావోస్ కానీ ఈయన నగరాల సదస్సులు లేకపోతే ఇంకా ఏదో అంతర్జాతీయ సదస్సులు అనేటటువంటి పేరుతోటి అక్కడ రిజర్వ్ చేసుకుని, అంటే ఒక టికెట్లు కొని మరీ వాళ్లకు ప్లేసుల్ని రిజర్వ్ చేసుకుని ఈ సదస్సులు జరుపుతున్నారు అనేటటువంటిది ఇవాళ మనకు తెలుస్తున్నటువంటి ఒక వాస్తవం. అంటే మీరు మిమ్మల్ని పొగిడించుకోవడానికి లేకపోతే ఏపీ చాలా అద్భుతం అనేటటువంటిది ఒక వేదిక మీద అనిపించుకోవడానికి ప్రజాధనాన్ని ఇంత పెద్ద ఎత్తున దుర్వినియోగం చేయాలా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఈ రోజున అదే సందర్భంలో ఇరవై ఐదు సార్లు మీరు పర్యటనలు చేశారు కదా, ఒక్కసారైనా సరే కూర్చుని ఇరవై ఐదు పర్యటనలో ఒక నాలుగు పర్యటనలు తీసుకుని గతంలో నేను ఇక్కడ పర్యటించాను, ఇది ఇలా వస్తుందని చెప్పాను, అది ఇక్కడ వరకు ఈ ప్రోగ్రెస్ ఇంత ఈ పని ఇంతవరకు ప్రోగ్రెస్లో ఉంది, ఇంతమందికి ఉపాధి కలిగింది, ఇన్ని లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి, ఇది ప్రోగ్రెస్ అనేటటువంటిది ఒక్క నాలుగు పర్యటనలకు సంబంధించి ముఖ్యమంత్రి గారు చెప్పగలరా అని అడుగుతున్నాం. ఆ ధైర్యం ఉందా అని అడుగుతున్నాం. ఎప్పటికప్పుడు కొత్త వేషం అన్నట్లుగా ఎప్పటికప్పుడు బాబు గారు వెళ్లారు, విదేశీ పర్యటన చేశారు, వెళ్ళను వెళ్లారు, వచ్చారు, రాను వచ్చారు అన్నట్టుగా జరుగుతుంది తప్ప ఒక్క పర్యటన మీదైనా సరే నేను గతంలో ఇది చెప్పాను, ఇంతవరకు ఇది ఈ పని జరిగింది అనేటటువంటిది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఈ విదేశీ పర్యటనలు అనేటటువంటివి దుబారాకి కాక మీ సరదాకి కాక ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉన్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.